లోకాన్ని తర్వాత మళ్ళీ అనేక విశేషాలు. ఇదంతా భూదేవిని శ్రోతగా చేసుకుని దేవతల శ్రోతగా చేసుకుని చెబుతున్నాడు ఆయన. భూదేవి, లోకాన్ని ఉద్ధరించడం కోసం ఒక అద్భుతమైన మంత్రాన్ని నేను అందిస్తున్నాను ఇప్పుడు. ఇది రహస్యమైన మంత్రం అంట, నిజానికి అందరికీ ఇవ్వకూడదు, కానీ భక్తులకు ఇవ్వవచ్చును. ఆ శ్లోకాలు వినిపిస్తాను. శృణుదేవి పరం గుహ్యం సద్య సంపత్తికారకం భూమిదం పుత్రదం గోప్యం అప్రకాశ్యం కదాచన కించ శుశ్రూషవే వాచ్యం భక్తాయ నియతాత్మనే. స్వయముగా వరాహస్వామి వారు అన్నమాట, దేవి శృణు, విను. ఇప్పుడు నేను నీకు చెప్పబోయే స్తోత్రం ఒకటేమిటి? గుహ్యం అంటే రహస్యమైనది. ఇంగ్లీష్లో టాప్ సీక్రెట్ అంటాడు కానీ వాడు మొహం అందరికీ చెప్పేస్తూ ఉంటాడు. కానీ ఇది నిజంగా గుహ్యం, ఎవరికీ చెప్పకూడదు. కానీ ఒకసారి ఈ స్తోత్రం విన్నా, ఈ మంత్రం చేసినా వెంటనే సంపదలు వస్తాయట. సద్య సంపత్తికారకం, సద్య అంటే వెంటనే, సంపత్తికారకం సంపదలను ఇస్తుంది. భూమిదం భూమినిస్తుంది స్తోత్రం. పుత్రదం పెళ్ళైన వాళ్ళకి కొడుకులు కావాలి అనుకుంటే పుత్ర సంతానం కలుగుతుంది. గోప్యం అంటే దాచదగినది, దాచాలి. అప్రకాశ్యం ఎవ్వరికీ బయట పెట్టకూడదు. కానీ మళ్ళీ ఏమంటున్నాడు అక్కడ? ఎవరికీ చెప్పద్దు, రహస్యంగా ఉంచు. This is the top secret, దీన్ని అంత తేలిగ్గా వెల్లడి చేయొద్దు అని మళ్ళీ ఏమంటున్నాడు అక్కడ? శుశ్రూషవే వాచ్యం భక్తాయ నియతాత్మనే. కించి అంటే కానీ, ఎవరైనా గురుదేవ నేను నీ శిష్యుణ్ణి, శుశ్రూష చేస్తాను, భక్తుణ్ణి అనుకుంటే వారికి మాత్రం చెప్పచ్చట. భక్తి కలిగిన వాడికి, కుతూహలం కలిగిన వాడికి, వినాలనే కోరిక కలిగిన మహాత్మునికి, దిక్కుమాలిన కామెంటు పెట్టనటువంటి వాడికి, అటువంటి వారికి చెప్పచ్చు. కాబట్టి చెబుతున్నాం మేము, లేకపోతే ఎందుకు చెబుతాం? మీరు భక్తులని నమ్మాను నేను. భక్తులు కాకపోతే ఇక్కడికి వచ్చి ఎందుకు కూర్చుంటారు? భక్తులే కాకపోతే ఈ పాటికి మీరు వెళ్ళి సినిమా హాల్లో పిచ్చి సినిమా చూసేవారు. భక్తులే కాకపోతే ఈ టైంలో ఇక్కడ ఉండకుండా బయటికి వెళ్ళి పానీ పూరీలు తిని కడుపంతా పాడు చేసుకుని అప్పుల ఆసుపత్రిలో చేరేవారు. లేదా తుప్పు తుప్పు అని ఉమ్ముతున్నారే, ఉమ్మేసి పలావులు అమ్ముతున్నారు కొంతమందిలేండి, ఆ పలావులు తినేవారు, మీ బతుకు పలావు అయిపోయేది.
కానీ వీరు భక్తులు కాబట్టే ఇక్కడికి వచ్చి కూర్చుని వింటున్నారు. అందున ఇలా కింద కూర్చున్న వాళ్ళంటే ఇంక వాళ్ళు గొప్ప మరీ భక్తులు పాపం. ఎందుకంటే వాళ్ళకి ఓపిక లేదు, కుర్చీలో కూర్చోవాలని ఉంటుంది. గురువుగారి చేత ఆ మాత్రమైనా ప్రశంసలు పొందాలంటే కిందే పడుందాలే అనుకుంటారు పాప వాళ్ళు. కాబట్టి ఇంతమంది భక్తులు శ్రద్ధతో వచ్చినప్పుడు చెప్పవచ్చునట. ఓం నమ శ్రీ వరాహాయ ధరణ్యుద్ధరణాయ చ వన్నిజాయ సమాయుక్త సదా జప్యో ముముక్షుభి అయం మంత్రో ధరాదేవి సర్వసిద్ధి ప్రదాయక ఋషి సంకర్షణ ప్రోక్తో దేవతాత్వహమేవ హి అని 10, 11 శ్లోకాల్లో చెప్పారు. దేవి, నీకు సంబంధించిన ఒక మంత్రం లోకానికి అందిస్తున్నాను. అదేమిటి? ఓం నమ శ్రీ వరాహాయ ధరణ్యుద్ధరణాయ చ. శ్రీ వరాహస్వామి వారి కొరకు నమస్కారం. ఓం నమః అని వచ్చినప్పుడు అది మంత్రం అయిపోతుంది. ఓం నమ శ్రీ వరాహాయ ధరణ్యుద్ధరణాయ చ, ఇది మొత్తం మంత్రం. ఇదే మంత్రం ఇంకా పనిచేయాలంటే ఈ చిట్ట చివర వన్నిజాయ సమాయుక్త అంటే అగ్నిదేవుడి భార్యని చేర్చవలెను. అగ్ని భార్య పేరేమిటి? స్వాహ. ఎంత టెక్నిక్గా చెప్పాడో, స్వాహ చేర్చండి అని చెప్పకుండా అగ్ని భార్యని చేర్చు అంటాడు. అంటే ఏంటి? ఓం నమ శ్రీ వరాహాయ ధరణ్యోద్ధరణాయ చ స్వాహ అని ఈ మంత్రపూర్వకంగా యజ్ఞం చేస్తే వారికి చేర్చు అంటాడు. అంటే ఏంటి? ఓం నమ శ్రీ వరాహాయ ధరణ్యోద్ధరణాయ చ స్వాహ అని ఈ మంత్రపూర్వకంగా యజ్ఞం చేస్తే వారికి సంపూర్ణంగా భూమికి సంబంధించిన శుభాలు కలుగుతాయి. ఇక భూ సంబంధమైన ఏ బాధ ఉండదు. కొంతమంది ఏమో స్థలం కొనుక్కుంటాడు, కానీ ఆ స్థలం ఏదో వివాదంలోకి వెళ్ళిపోతుంది. తీరా ఇల్లు కట్టుకుందాం అనుకుంటే పర్మిషన్లు రావు, పర్మిషన్ వస్తే లోన్ రాదు, లోన్ రాక ఎలోన్గా మిగిలిపోతాడు. అటువంటి వాడు ఈ మంత్రానుష్ఠానం చేసుకుని యజ్ఞం చేసుకోవడం మంచిది. అందరికీ ఆ పక్కన స్వాహాకారం అక్కర్లేదట, కేవలం మంత్రం చేసుకున్నా చాలు. అటువంటి వారు భూదేవి కటాక్షం పొంది తీరుతారు.